గర్వించదగ్గ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేపు అంటే ఏప్రిల్ 20వ తేదీన 75వ వసంతంలోకి అడుగిడతా ఉన్నారు. ఒక మనిషి 75 సంవత్సరాల వయసులో సహజంగా పిల్లలపైన ఆధారపడి బతుకుతూ ఉంటారు. కానీ ఈ రాష్ట్రానికి తానే ఆధారమై అనునిత్యం పనిచేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా 25 సంవత్సరాల యువకులు చేయలేనంత కష్టాన్ని దాదాపు 16 నుంచి 18 గంటల పాటు శ్రమించి ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం అహరహము శ్రమిస్తున్న నాయకుడు, నిత్య శ్రామికుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన నిండు నూరేళ్లు హాయిగా ఆనందంగా గడపాలని, అట్లాగే తన మేధో సంపత్తితో, తన పాలనా అనుభవంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 2047 నాటికి భారతదేశంలోనే అగ్రగామిగా తీర్చిదిద్దడానికి ఇప్పటికి నుంచినే బలమైన పునాదులు నిర్మించాలని, మరో 15 సంవత్సరాలు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని, ఈ రాష్ట్ర ప్రజల బాగోగులు చూడాలని ప్రగాఢంగా కోరుకుంటా ఉన్నాం. ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నందుకు అనుక్షణం మేమందరం కూడా గర్వపడతా ఉంటాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారని ఎవరికి రాని అవకాశం, దాదాపు 25 సంవత్సరాల పైబడి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితంగా పనిచేసే మహద్భాగ్యం నాకు కలిగినందుకు నేను ఎంతగానో ఆనందపడతా ఉన్నా. మరి రేపు పుట్టినరోజు, 75వ పుట్టినరోజు జరుపుకోబోతున్న మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.